సో ఏ ఏ సమస్యలతోటి మీ Bhuvanagiri పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు? రేపు పొద్దుగాల మీ మీద నమ్మకంతో మీ పార్టీ మీకు టికెట్ ఇస్తే, మీ ప్రజలు కనుక మీకు ఓటేసి గెలిపిస్తే ఏ సమస్యలతోటి Bhuvanagiri పార్లమెంట్ పరిధి ఇబ్బంది పడుతూ ఉన్నది?
రక రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ సెగ్మెంట్ వైజ్గా మీరు గమనించే ఉంటారు. విజన్ Bhuvanagiri అనే ప్రోగ్రాం తీసుకొని ప్రతి సెగ్మెంట్లో ప్రజలతో కలుస్తూ అక్కడ ఉన్న మేధావులు కానీ, టీచర్స్ కానీ, డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, విద్యా విద్యావేత్తలు కానీ, మరి స్టూడెంట్స్ కానీ, మహిళలు కానీ, మహిళా నాయకురాలు కానీ వాళ్ళని కలుస్తూ కుల సంఘాల పెద్దలతో వివిధ రకాల సకల జనులతో మరి కలుస్తూ ముందుకెళ్తున్నటువంటి ఈ విజన్ Bhuvanagiri ప్రా ప్రోగ్రాం ప్రారంభించడం ఇప్పటికి రెండు మూడు సెగ్మెంట్లో రకరకాల స్థాయిలో చేయడం జరిగింది. మొన్న నకరేకర్లు కూడా చేసినాం. ఈ విధంగా తిరుగుతున్నప్పుడు ప్రతి సెగ్మెంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని క్రోడీకరించి ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొందిస్తాం. అందులో కొన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మోడీ గారి సహకారంతో తీర్చుకోవాల్సిన సమస్యలు ఉన్నాయి. ఇంకొన్ని ఇక్కడ ప్యూర్గా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన సమస్యలు ఉన్నాయి. కొన్ని రెండు కలిపి చేయాల్సినవి ఉన్నాయి. ఉదాహరణ మూసీ ప్రక్షాళన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిస్తేనే అది దానికి ఒక సొల్యూషన్ వస్తుంది. అలాంటి మూడు కేటగిరీగా డివైడ్ చేసి కేంద్ర ప్రభుత్వంతో చేయాల్సినవి నేను ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా అక్కడ కూర్చొని వాళ్ళు చేయించే బాధ్యత నేను తీసుకుంటా. మరి భారతీయ జనతా పార్టీని గెలిపించినా మేము అది చేస్తాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్యూర్గా చేయాల్సిన సమస్యలు అవుతున్నాయో వాటిపై ఖచ్చితంగా ఏ స్థాయిలో పోరాడాలో ఆ స్థాయిలో పోరాడతాం. వాటిని రాష్ట్ర ప్రభుత్వం చేసే విధంగా మరి వాళ్ళ మెడలోంచి చేస్తాం. అలాగే ఈ ఉమ్మడి ఏవైతున్నాయో వాటిపై కోఆర్డినేషన్ ఎలా చేయాలనేది ఆ విధంగా ఆలోచన చేస్తాం. అయితే నా దృష్టికి వచ్చిన ముఖ్యమైన సమస్యలు ఇంకా మేము పూర్తి చేయాల్సింది వరకు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఇప్పుడు Bhuvanagiri ప్రాంతాన్ని తీసుకున్నట్టయితే ప్రధాన సమస్య మూసి. అంటే గ్రామీణ సమస్యలు చాలా ఉన్నాయి. పార్లమెంట్ స్థాయిలో చూడాల్సింది ప్రధాన సమస్య ఈ మూసి కాలుష్యం. Bhuvanagiri పార్లమెంట్లో ఒక బీబీనగర్ మండలం కొంచెం పాటు Bhuvanagiri మున్సిపల్ తప్ప మిగతా అంతా మూసి కాలుష్యం బారిన పడినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సరియైన సొల్యూషన్ ఏంటంటే గోదావరి ఏదైతే గోదావరి జలాలు ఉన్నాయో కాళేశ్వరం సంబంధించినవి మరి షామీర్పేట ద్వారా కానీ అటు బస్వాపూర్ ద్వారా కానీ గొలుసుకట్టు చెరువు విధానం ఏదైతుందో దాని ద్వారా ఈ ప్రాంతంలోని చెరువులు నింపాలి. మూసి నుంచి నింపడం మానేసి ఈ గోదావరి ద్వారా ఈ చెరువులు నింపినట్టయితే ఫస్ట్ ఇమీడియట్ సొల్యూషన్ వస్తుంది. ఆ తర్వాత ఏదైతే వీళ్ళు సుందరీకరణ హైదరాబాద్ సుందరీకరణ చేస్తారో చేయని ఆ సుందరీకరణ, దాంతోపాటు ఈ ఏవైతే అరకొర ఎస్టీపీలు ఉన్నాయో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఆ తర్వాత ఫార్మాకి సంబంధించినటువంటి ఎఫ్లూయెంట్ ప్లాంట్స్ ఏవైతే ఓల్డ్ టెక్నాలజీతో ఉన్నాయో వాటిని రివ్యాంప్ చేసి కొత్త ప్లాంట్స్ పెట్టాలి. మరి వాటిని కూడా చేసినట్టయితే ఈ మురికి అనేది ఇక్కడికి రాకుండా క్లీన్ అయ్యి వస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి Bhuvanagiri సంబంధించినటువంటి ముఖ్య సమస్య మూసీకి సంబంధించినట్టు. అలా ఆలేరుకు వస్తే ఆలేరు ఒక సన్నగా పొడుగు ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీ, దానికి ప్రధాన రహదారి అనేది ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కడ లేనటువంటి పరిస్థితి. అది ఒక వరంగల్ హైవే వెళ్తున్నా ఒక మండలం టచ్ అవుతూ వెళ్తుంది, మిగతా అన్ని development నోచుకున్నటువంటి ఆలేరు కాన్స్టిట్యుయెన్సీ. దాంట్లో కూరగాయలు పండించేటువంటి ప్రాంతం ఎక్కువగా ఉంది, మరి అటువైపు పత్తి వేసే ప్రాంతం ఎక్కువగా ఉంది. దాంట్లో ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే ఇరిగేషన్, ట్రాన్స్పోర్ట్ ఇష్యూ ఒకటైతే ఇరిగేషన్ ఇష్యూ రెండవది. అసలు ఇరిగేషన్ సాగునీరు తాగునీరు లేనటువంటి డిప్రైవ్ అయినటువంటి ప్రాంతం. ఉదాహరణకు ఆలేరు తీసుకుంటే టపాస్పల్లి నుంచి ఏదైతే మరి నీళ్లు ఆలేరు కాన్స్టిట్యుయెన్సీకి రావాలనో అటు రాజాపేట కావచ్చు, మూటకొండూరు, యాదగిరిగుట్ట మండలం, మరి ఆలేరు, మూటకొండూరు, గుండాల, మళ్ళీ తుంగతుర్తిలోని అడ్డగూడు అడ్డగూడూరు వరకు ఏది టపాస్పల్లి ప్రాజెక్టు నుంచి ఒరిజినల్గా దేవాదుల కింద రావాల్సింది ఉందో మరి దాన్ని అన్యాయంగా హరీష్ రావు గారు సిద్దిపేటకు పట్టుకపోవడం వల్ల ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధికి తాగునీరు సాగునీరుకు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడ్డది. దానికి ఆల్టర్నేట్గా ఒక అమలుకు నోచుకున్నటువంటి ఆల్టర్నేట్ చూపించారు. గంధమలకు ఇక్కడ దీని నుంచి మల్లన్న సాగర్ నుంచి లింక్ చేస్తామని, ఆ తర్వాత దాని కెపాసిటీ పెంచారు, పెంచి దాని ప్రాజెక్టుని కాకుండా అక్కడ పడేసిర్రు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ అవుతుందా కాదా అనేది డౌట్ఫుల్. ఆ విధంగా సాగునీరు ఏదైతే ఆలేరు రావాలనో దానిపై పోరాడాల్సిన అవసరం ఉంది, దానిపై సాధించాల్సిన అవసరం ఉంది. ప్రధాన సమస్య అది. అలాగే రో రోడ్డు నేను ఇందాక చెప్పినట్టు కీసర నుంచి మరి పెంబర్తి వరకు, Keesara outer outer ring road junction నుంచి పెంబర్తి వరకు ఇప్పుడు వరంగల్ హైవే ఇండస్ట్రియల్ కారిడార్గా రూపుదిద్దుకోబోతుంది. కేంద్రం దాన్ని సపోర్ట్ చేస్తుంది. ఏదైతే నాగ్పూర్ హైదరాబాద్ కారిడార్, అలాగే వరంగల్ హైదరాబాద్ కారిడార్ ఉన్నాయో ఈ రెండింటిని కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ కారిడార్స్గా సపోర్ట్ చేయడానికి సిద్ధమైంది. అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల వరంగల్ ఈ కారిడార్ను పక్కన పడేసింది. మరి ఇప్పుడైనా అది తెరపైకి వచ్చి ముందుకెళ్తుందని ఆశిస్తున్నా. దాన్ని లేకపోతే మేము ఉద్యమిస్తాం ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మీద. అది అది పికప్ అయినట్టయితే వరంగల్ హైవే ఇప్పటికే యాదాద్రి టెంపుల్ చేయంగా వరంగల్లో పెరుగుతున్నటువంటి హైదరాబాద్ వరంగల్ అభివృద్ధి కారణంగా ఇప్పుడు చూసిన పరిస్థితి ఉప్పల్ నుంచి మీకు ఆ వరంగల్ వరకు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది కొన్ని రోజుల్లో, సండే కానీ వీకెండ్ వచ్చిందంటే. దానికి ఆల్టర్నేట్ రోడ్డు తయారు చేయాల్సిన బాధ్యత మరి ఇరు ప్రభుత్వాల పైన ఉంది, కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ. మరి కీసర రింగ్ రోడ్ నుంచి పెంబర్తి వరకు వయా కొలన్ పార్క్ ఈ వేసినట్టయితే ఖచ్చితంగా ఆలేరుకు మరి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ పెరుగుతుంది, ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కూరగాయలు హైదరాబాద్ సప్లై చేసే రూట్ కనుక త్వరితగతిన రైతులకు కూడా త్వరితగతిన చేర చేర్చగలుగుతారు, రైతులకు కూడా బెనిఫిట్ అవుతుంది. దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.